హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. అంటే 22 మే రోజు వ్లాగ్ ఇది. నిన్న నైట్ గోరింటాకు పెట్టుకున్నాం కదా, చాలా బాగా పండింది. ఒక చేతికి నేను పెట్టుకున్నాను, ఇంకొక చేతికేమో మా చిన్నోడు పెట్టాడు అనమాట. సో బుట్లో ఇంకా చందమామ పెట్టాడు, చాలా బాగా పెట్టాడు. గోరింటాకు కూడా చాలా బాగా పండింది. 4-5 డేస్ అయిపోయింది కదా ఫ్రిడ్జ్లో పెట్టి, ఇంకా పాడైపోతుందేమో అనుకున్నాను, కానీ ఆకు చాలా ఫ్రెష్గా ఉంది. గోరింటాకు కూడా చాలా బాగా పండింది. ఇవాళ బ్రేక్ఫాస్ట్ చపాతీ పొటాటో కర్రీ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే చపాతీ పిండి కలుపుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పొటాటోస్ బాయిల్ అయ్యేలోపు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో తర్వాత అయితే కర్రీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా చపాతీలు కూడా చేసుకుని పెట్టుకున్నాను. సో ఐషు లంచ్ బాక్స్లో కూడా ఇవాళ చపాతీయే పట్టుకుని వెళ్తుంది. సో ఇంకా అందుకని చపాతీలు అన్నీ చేసేసుకున్నాను. ఇంకా ఐషు అయితే దండం పెట్టుకుంటుంది దేవుడికి. ఆల్రెడీ నేను దీపం పెట్టేసుకున్నాను, ఇవాళ థర్స్డే కదా. ఇంకా మిల్క్ ప్యాకెట్ అయితే చాలా లేట్గా వచ్చిందనమాట ఇవాళ. సో అందుకే చపాతీ చేసేసి కర్రీ చేసిన తర్వాత ఇప్పుడు మిల్క్ కాస్తున్నాను. సో ఒకవైపు అయితే పిల్లలకి మిల్క్ పెట్టాను, తర్వాత ఏమో ఒక ప్యాకెట్ ఎక్స్ట్రా వేయించుకున్నాం అనమాట మిల్క్ ప్యాకెట్. ఎందుకంటే మార్నింగే లేట్గా వస్తుంది. సో లేట్గా వస్తే పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో అందుకని ఒక ప్యాకెట్ ఎక్స్ట్రా వేయించుకుంటే సేఫ్టీకి ఉంటుందని చెప్పేసి సో ఆ మిల్క్ కూడా కాచేసుకుంటున్నాను. తర్వాత ఐషుని తీసుకుని వెళ్ళి బస్ ఎక్కించేసాను అనమాట. ఇంకా నా కోసం టీ పెట్టుకున్నాను. టీ తాగేసిన తర్వాత ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ రైస్ కూడా పెట్టేశాను. ఈ బ్రేక్ఫాస్ట్ చేయడంలో చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. రోజు ఉప్మా, చపాతీ, పూరి ఇదే అవుతుందని చెప్పేసి దోశల కోసం పప్పు ఇంకా బియ్యం నానబెట్టాను అనమాట. ఈవినింగ్ క్లీన్ చేసేసి మిక్సీ జార్లో వేసేసి రుబ్బుకోవాలి. తర్వాత ఇవాళ ఆఫ్టర్నూన్ కర్రీకి వచ్చేసి ఆనపకాయ చేస్తున్నాను. ఆనపకాయ పప్పు కర్రీ చేస్తున్నాను. నిన్న పప్పుచారు పెట్టాను కదా, సో కొంచెం ఆనపకాయ ముక్క అయితే పప్పుచారులో వేసాను అనమాట. మిగిలిన ముక్క ఉండిపోయింది. ఎవ్రీ టైం అలానే అవుతుందన్నమాట. ఆనపకాయ తెచ్చుకోవడం, ఒక సగం దాన్ని యూస్ చేయడం, ఇంకొక సగం పాడైపోతుంటే పడేయడం అలా అవుతుంది. సో ఇంకా సగంతో అయితే పప్పుచారు చేస్తాను కదా, మిగిలిన సగంతో అయితే ఇవాళ పప్పు పెట్టేశాను అనమాట. పప్పు విడిగా కర్రీ వండుతుంటుంటే ఆనపకాయ కర్రీ అస్సలు తినట్లేదు. సో అందుకనే ఇంకా లంచ్లోకి అయితే ఆనపకాయ పప్పు కర్రీ చేసేసి వడియాలు పంపించింది కదా అమ్మ, సో ఆ వడియాలు అయితే వేయించేసాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ వెరైటీగా చేద్దాం అనుకున్నాను. ఇవాళ ఒక వెరైటీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. సో దానికోసం అయితే స్వీట్ కార్న్ని నీట్గా వలిచేసుకుని ఆ పిక్కలన్నీ వలిచేటప్పటికి చాలా టైం పట్టేసింది. ఎంత టైం పట్టిందో అవన్నీ వలిచి గిన్నెలో వేసి వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. సో అవి ఫ్రిడ్జ్లోంచి తీసాను కదా, గిన్నెలో వేసేసరికి గిన్నెకు కూడా అదంతా ఐస్ పట్టేసినట్టు అయిపోయింది. మార్నింగ్ 8 o'clock అన్న కూడా సేఫ్గా ఇంటికి అయితే రీచ్ అయిపోయాడు. ఫోన్ చేశాడనమాట మార్నింగే ఇంటికి వెళ్ళిన వెంటనే. ఇంకా మా చిన్నోడైతే ఒక మస్కిటో కనిపించిందని చెప్పేసి బ్యాడ్మింటన్ ఆడుతున్నాడు అనమాట మస్కిటో బ్యాట్తోని. ఇంక ఇవైతే బాయిల్ అయిపోయినాయి. సాల్ట్ అదేం వేయకుండా నార్మల్గానే బాయిల్ చేసేసాను. ఇలా బాయిల్ చేసుకుని తింటే బాగానే ఉంటుంది, కానీ ఒలిచేటప్పుడు మాత్రం చాలా టైం పట్టేస్తుంది. బాయిల్ చేసుకుని ఒలుచుకున్న కొంచెం ఈజీయే కానీ ఇలా పచ్చివి వలడానికి అయితే చాలా టైం పట్టిందనమాట నాకైతే. ఇవైతే బాయిల్ అయిపోయినాయి. సో ఇంకా వాటర్ అంతా తీసేసుకుని మంచిగా చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. సో ఇంక ఇవి ఉడికేటప్పటికి మా ఐషు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది. ఇంకా వీటిని అయితే వాటర్ అంతా సపరేట్ చేయడానికి ఇలా ఇందులో వేసేసి నేనైతే ఐషుని పిక్ చేసుకోవడానికి వెళ్ళాము, నేను మా చిన్నోడు కలిసి. సో ఐషుని అయితే తీసుకుని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంతకీ నేను పిల్లల కోసం ఏం స్నాక్స్ చేస్తున్నానో చెప్పలేదు కదా, bread pizza చేస్తున్నాను ఫస్ట్ టైం అది కూడాని. సో దానికి కావాల్సినవి ఆనియన్స్, టొమాటో, ఇంకా స్వీట్ కార్న్ ఇవన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకున్నాను, టొమాటో కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. తర్వాత మిల్క్ చీజ్ తీసుకున్నాను అనమాట అమూల్లోని. సో ఇప్పుడైతే bread pizza చేస్తున్నాను. క్యాప్సికమ్ కూడా ఉంటే బాగుంటుంది. నేను టొమాటో వేస్తేనే టొమాటో తీసి పక్కన పెట్టేశారు ఇద్దరు కూడాని. సో క్యాప్సికమ్ తీసిన అంటే బయట నుంచి పిజ్జా ఆర్డర్ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా క్యాప్సికమ్ ఉంటే తీసి పక్కన పెట్టేస్తారనమాట. సో ఇంకా క్యాప్సికమ్ లేకపోయినా పర్లేదని చెప్పేసి ఇలా bread pizza అయితే ఆనియన్, టొమాటో ఇంకా స్వీట్ కార్న్ వేసేసి చేస్తానమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ పిల్లలకైతే మాత్రం బాగా నచ్చింది. సో ఇలా బటర్ కానీ గీ కానీ వేసుకుని కాల్చేసుకోవడమే. ఫస్ట్ బ్రెడ్ స్లైస్ మీద టొమాటో కెచప్ బాగా అప్లై చేసుకున్నాను. దాని మీద ఏంటంటే చీజ్ స్లైస్ ఒకటి పెట్టాను అనమాట. దాని మీద ఆనియన్, టొమాటో, స్వీట్ కార్న్ వేసుకున్నాను. దాని తర్వాత ప్యాన్ మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఈ బ్రెడ్ని ఇలా కాల్చుకున్నాను అనమాట మూత పెట్టుకుని. సో మంచిగా బేక్ అయ్యింది. సో ఓవెన్ లేకపోయినా కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. నాది మిల్క్ చీజ్ కాబట్టి అంతగా సాగలేదు, మోజరిల్లా చీజ్ అయితే మంచిగా సాగుతుంది అనమాట. సో పిల్లలకైతే మాత్రం చాలా బాగా నచ్చింది, టేస్ట్ కూడా బాగుందన్నమాట. బయట నుంచి తెచ్చుకునే కన్నా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ రెగ్యులర్గా అయితే పెట్టకూడదు పిల్లలకి, ఎప్పుడైనా ఒకసారి అయితే పర్లేదు. ఇంకా టేస్ట్ అయితే మాత్రం ఇద్దరికి చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ నాకు కూడా మంచిగా అనిపించింది అనమాట, బాగా వచ్చింది అనిపించింది. సో పిల్లలిద్దరూ అయితే మళ్ళీ ఇంకొకసారి చేయమని అడిగారు. సో ఇంకొక రౌండ్ అయితే చేసి ఇచ్చానమాట. సో వీళ్ళకైతే బాగా నచ్చింది. పిజ్జా అంటేనే మామూలుగా వీళ్ళిద్దరికి చాలా ఇష్టము. సో ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట bread pizza కావాలని. ఈ చీజ్ కూడా వాళ్ళే ఆర్డర్ చేయించుకున్నారు వాళ్ళ డాడీతోని, మమ్మీ bread pizza చేస్తుందని చెప్పేసి. అంటే మా చిన్నుడు ఏదో ఒక వీడియోలో చూశాడనమాట bread pizza అని చెప్పేసి. సో అప్పటి నుంచి అడుగుతున్నాడు bread pizza చేయమని చెప్పి. ఇంకా నేను కూడా చీజ్ ఆర్డర్ పెట్టాను కదా వాళ్ళ డాడీ చేద్దామని అనుకున్నాను. ఇంకా క్యాప్సికమ్ కూడా ఉంటే బాగుంటుంది, స్వీట్ కార్న్ ఉన్నప్పుడు క్యాప్సికమ్ ఉండట్లేదు, క్యాప్సికమ్ ఉన్నప్పుడు స్వీట్ కార్న్ ఉండట్లేదు. సో అన్నీ ఒకేసారి ఉన్నప్పుడు మంచిగా చేద్దామని నేను కూడా అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను. ఇంక ఇప్పుడైతే ఇంకా క్యాప్సికమ్ వేసినా కానీ వీళ్ళు ఎలాగో తీసి పక్కన పెడతారని చెప్పేసి క్యాప్సికమ్ లేకుండానే చేసేసానమాట. ఇంకా టొమాటో వేసాను కదా, అవైతే టొమాటోస్ తీసేసి పక్కన పెట్టేశారు. సో అందుకే ఏం చేశానంటే మళ్ళీ నెక్స్ట్ చేసినప్పుడు టొమాటో వేయకుండా only chillies, sorry onion, sweet corn వేసి చేసేసాను. ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ చేశానంటే చాలు ఎన్ని గిన్నెలు వచ్చేస్తున్నాయో క్లీన్ చేయడానికి. సో అవన్నీ క్లీన్ చేసుకునేటప్పటికి చాలా టైం పట్టేసింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక గ్లాస్తో వాటర్ తాగుతారు. సో ఆ గ్లాసు సింక్లో పెడతారనమాట. మళ్ళీ ఇంకో గ్లాస్ తీసుకుని మళ్ళీ తాగుతారు. అలా చేస్తున్నారనమాట పిల్లలిద్దరు కూడాని. సో చాలా గిన్నెలు అయిపోతే అవన్నీ కూడా క్లీన్ చేసుకుని ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే పూరీ చేస్తున్నాను. మా ఇషు ఈ మధ్యన పూరీ తినట్లేదనమాట. సో అందుకే ఇంకా చపాతీ కాల్చేసాను అనమాట. ఐషుకి పూరి కూర వేసుకుని చపాతీ తినేస్తుంది. లాస్ట్ ఒక ఉండు ఉంటే మా చిన్నోడైతే దాన్ని కాసేపు పీట మీద కాసేపు ఫ్లోర్ మీద పెట్టి ఎలాగోలాగా కష్టపడి చపాతీ అయితే కాల్చేశాడు. ఇంకా మార్నింగ్ ఏమో దోశలకి పిండి నానబెట్టాను కదా, I mean పప్పులు నానబెట్టాను కదా, సో అది కూడా ఇంకా మిక్సీ జార్లో వేయలేదన్నమాట. అసలు యాక్చువల్గా పప్పే క్లీన్ చేయలేదు ఇంకాని. సో ఇప్పుడైతే డిన్నర్ అయిపోయిన తర్వాత ఆ పప్పు క్లీన్ చేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇందాకే నేను పూరి చేసి ముందర బోల్డ్ అని గిన్నెలు అయితే క్లీన్ చేశాను. మళ్ళీ చూడండి ఎన్ని గిన్నెలు వచ్చేసినాయో. ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేయాలి. సో ఫస్ట్ అయితే పప్పు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసి దోశల పిండి చేసుకోవాలన్నమాట. పప్పు బియ్యం కలిపి మిక్సీ జార్లో వేసేసి దోశల పిండి కూడా చేసేసుకున్నాను. సేమ్ క్వాంటిటీ నానబెడితే మిక్సీ జార్లో వేస్తుంటేనేమో తక్కువ వస్తుంది, అదే గ్రైండర్లో రుబ్బుకుంటే ఎక్కువ పిండి వస్తుంది. ఎందుకో తేడా మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నా కోసం ఇన్ని గిన్నెలు వెయిట్ చేస్తున్నాయి. సో ఇవన్నీ కూడా క్లీన్ చేసి అప్పుడు పడుకోవాలి. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.